Hello all, welcome to my channel. మనకు tiffins అనగానే గుర్తొచ్చేవి పల్లీలు, పుట్నాల చట్నీ కదండి. మరి ఇవే కాకుండా టొమాటో కొబ్బరి చట్నీ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పల్లీలు, పుట్నాలు తినని వారికి కూడా యూస్ఫుల్ అవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో two tablespoons of oil తీసుకోవాలండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మినపప్పు అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు కూడా తీసేసుకొని ఒకసారి ఇలా వేయించుకోవాలండి. ఇందులోనే ఆరేడు వరకు పచ్చిమిర్చి కూడా తీసుకొని ఇలా తుంచుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఇందులోనే కొద్దిగా కొబ్బరిని కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి రెండు పెద్ద టొమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు and one tablespoon of జీలకర్ర అండ్ అలాగే ఫైవ్ టు సెవెన్ వరకు వెల్లుల్లి రెబ్బలు అండ్ కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలండి. అలాగే సరిపడినంత సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకపెట్టుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటే టమాటాలు అడుగంటకుండా మగ్గుతాయండి. చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన తీసుకొని చల్లార పెట్టుకోవాలండి. ఇప్పుడు అన్నీ చల్లారాక ఒక మిక్సర్ జార్ తీసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదండి కొబ్బరి అండ్ పప్పులు, వాటిని వేసేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే టొమాటోలను కూడా వేసేసుకొని ఒక రెండు పల్సులు ఇచ్చుకుంటే మన కొబ్బరి టొమాటో చట్నీ రెడీ అయిపోతుందండి. దీన్ని ఇలా అయినా తినొచ్చు, లేదా తాలింపు వేసుకుంటే టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుందండి. దీన్ని మేము ఈరోజు జొన్న ఇడ్లీ, జొన్న దోశలోకి తిన్నామండి. చాలా బాగుంది. సో మరిన్ని ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.